అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో అక్రమంగా నిల్వ చేసిన ఇరవై వేల రూపాయల విలువైన మద్యం బాటిళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కొత్తపేట పోలీస్ స్టేషన్ వద్ద శనివారం ఈ వివరాలను రావులపాలెం రూరల్ సీఐ విద్యాసాగర్ వెల్లడించారు. గ్రామంలోని రామ్మోహన్ రావు పేటలో కుంచె రమేష్ అనే వ్యక్తి ఇంట్లోనే మద్యం బాటిళ్లు నిల్వ చేసి విక్రయాలు చేస్తున్నారన్న సమాచారంతో కొత్తపేట ఎస్ఐ జి సురేంద్ర సిబ్బందితో కలిసి దాడి చేశారు. ఆ సమయంలో నిందితుడు రమేష్ గోడ దూకి పారిపోగా అతని ఇంట్లో ఉన్న నూట పది మద్యం బాటిళ్లు, ఆరు వేల రెండు వందల డెబ్బై రెండు నగదుతో పాటు అతని మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నామని, ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని సీఐ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మన కొత్తపేట మండలం వానపల్లి విలేజ్ రామ్మోహన్ రావుపేటలో అడ్డకాల దగ్గరలో ఆ ఊరికి చెందిన కుంచే రమేష్ అను ఆసామి అక్రమంగా మద్య బాటిల్ కలిగి ఉన్నాడని మా కొత్తపేట ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు ఎస్ఐ గారు వారి సిబ్బంది కుంచే రమేష్ ఇంట్లో రైడ్ చేసి నూ సుమారు నూట పది బాటిళ్ళు ఇవన్నీ కూడా లోకల్ మేడ్ ఉంది, అదేవిధంగా వేరే యానం లిక్కర్ కూడా కలిపి నూట పది బాటిళ్ళు అన్ని బ్రాండ్లు కలిపి ఉండడం జరిగింది. హాఫ్, క్వార్టర్లు, ఫుల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా నూట పది బాటిళ్ళు సీజ్ చేసి వీటి వర్త్ సుమారు ఒక ఇరవై వేల వరకు ఇరవై వేల రూపాయలు వర్త్ కలిగి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎస్ఐ గారు అవన్నీ సీజ్ చేసి ఎవరైతే ఈ కుంచే రమేష్ అని అతను ఉన్నాడో అతను పోలీసు వారిని చూసి పారిపోవడం జరిగింది. అక్రమంగా ఈ మద్యం బాటిల్ కలిగి ఉన్నందుకు, అదేవిధంగా అక్రమ రవాణా చేసినందుకు గాను ఆ కేసు నమోదు చేయడం జరిగింది ఎక్సైజ్ యాక్ట్ కింద. ఈ కుంచే రమేష్ను త్వరలోనే కుంచే రమేష్ను త్వరలోనే పట్టుకొని అతని కోర్టులో రిమాండ్కి పంపిస్తాం. ఎవరన్నా కూడా ఇల్లీగల్గా ఈ బాటిల్స్, ఈ అక్రమంగా మద్యం బాటిల్స్ కలిగి ఉంటే కనుక వారందరి పేరు మీద కే కేసులు నమోదు చేస్తాం. అదేవిధంగా వాళ్ళ మీద పీడీ యాక్ట్లు కూడా ప్రపోజల్స్ పెట్టి వాళ్ళందరినీ పీడీ యాక్ట్ల కింద నమోదు చేసి వాళ్ళ మీద రౌడీ షీట్లు, సస్పెండ్ షీట్లు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎవరన్నా ఇల్లీగల్గా ఉన్నా కూడా మేము రైడ్లు చేస్తాం. ఎవరికైనా సమాచారం ఉన్నట్లు ఉన్న తెలిసినా కూడా ఎస్ఐ గారికి నాకు ఫోన్ చేస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you. అంతేనా?